కావాలని చేశారంటారా, ఏమంటారు?
ఒకవైపు నేను పోలీసు వాళ్ళకి హర్షం వ్యక్తం చేస్తున్నా, కేసుల మీద స్పందించారు. కానీ ఇలా అల్లు అర్జున్ గారి మీద స్పందించే బదులు ఎన్నో కేసులు పెండింగ్ ఉన్నాయి, అత్యాచారాలు అవన్నీ ఉన్నాయి, దాని మీద కూడా అంతే వేగంగా స్పందించుంటే ప్రజల తరఫున హర్షం వ్యక్తం చేసేవాళ్ళం. అల్లు అర్జున్ గారిది అక్కడ ఎటువంటి తప్పు లేదు, ఒక్క 1% ఆయన తప్పు ఉంది, ఏది ఇంటిమేట్ చేయకుండా రావడం అనేది తప్ప 90% ప్రజలు చేసిన తప్పు. అన్న ఫ్యాన్స్ అంటే ఫ్యాన్సా ప్రజల పక్కన పెడితే తొక్కిలాటలో జరిగింది ఎన్నో జరిగినాయి మనకి, ఇలాంటి తొక్కిలాట ఎన్నో దేవాలయాల దగ్గర పెద్ద అన్నీ జరిగినాయి. కానీ అక్కడ స్పందించని పోలీసులు ఇక్కడ స్పందించడం అంటే కొంచెం ఎక్కడో రాజకీయ పరిమాణం ఆలోచించాల్సి వస్తుంది. నేను ఇంకోటి చెప్తున్నా, అల్లుడి కోసం మామయ్య కంపల్సరీ వస్తారు. ఆంధ్రప్రదేశ్ మన డిప్యూటీ సీఎం గారు కంపల్సరీ వస్తారు. ఆల్రెడీ పెద్ద మామయ్య రంగంలో దిగారు, చిన్న మామయ్య కూడా కంపల్సరీ వస్తే ఇంకా పోలీసు వాళ్ళకి ఎలా ఉంటుందో, సీప్ the sheep ఇక్కడ సీప్ the police station అంటారేమో చూడాలి అంటున్నాను.
అంటే ఇప్పుడు అరెస్ట్ చేయకముందే హెల్ప్ చేసి ఉంటే బాగుండేదేమో, స్టేషన్ మెట్లు ఎక్కక ముందే.
అంటే పవన్ కళ్యాణ్ గారు వాళ్ళకు కూడా ఇంటిమేట్ చేయకుండా వచ్చారని అనిపించింది నాకు. అల్లు అర్జున్ గారు బెడ్రూమ్ లో వెళ్ళి అరెస్ట్ చేశారంటూ మీడియాలో వార్తలు వచ్చాయి. కానీ మనం చూడలేదు. కానీ అల్లు అర్జున్ గారు కూడా ఎక్కడా ఖండించకుండా సపోర్ట్ చేస్తూ గాంధీ హాస్పిటల్కి కానీ పోలీసు వాళ్ళకి సపోర్ట్ చేశారు. కాబట్టి న్యాయం ఎక్కడ న్యాయం పరంగా వాళ్ళు వెళ్ళారు కాబట్టి మనం కూడా సపోర్ట్ చేయాలి. ఎందుకంటే అక్కడ చూస్తూనే ఉన్నాం విజువల్స్ కూడా, ఆయన వెంటనే స్పందించారు. అంత సక్సెస్ మీట్ లో కూడా వాళ్ళు ఎక్కడో సక్సెస్ కూడా అంత చేసుకోకుండా వాళ్ళ బాధ, రేవతి గారి మీద బాధ కూడా వ్యక్తం చేశారు. సుకుమార్ గారు కూడా అన్నారు, ప్రాణం అయితే మనం తీసుకురాలేము, ఈ సక్సెస్ ని ఆమెకి అంకితం ఇస్తామని కూడా చెప్పారు. ఇలా జస్ట్ అది హఠాత్మాత్మగా జరిగిన సన్నివేశమే కాబట్టి దాన్ని అల్లు అర్జున్ గారిని అరెస్ట్ చేయడం అనేది నాకు ఎక్కడో కొంచెం న్యాయం పరంగా న్యాయం కంపల్సరీ జరుగుతుంది అనుకుంటున్నాను.
అంటే ఇప్పుడు మెగా హస్తం ఉందంటారా చాలా మంది కూడా మరి డౌట్ చాలా మంది.
అలా అయితే ఎందుకు చిరంజీవి గారు షూటింగ్ ఆపేసి వెళ్తారండి? చిరంజీవి గారు అలా చేసే వ్యక్తి కాదు. ఎందుకంటే అలా చేసేటైతే అల్లు అర్జున్ గారు సినిమానే పవన్ కళ్యాణ్ గారు ఆపాలి కదా. పవన్ కళ్యాణ్ గారు ఎక్కడ ఆపలేదు కదా. ఆంధ్రాలో కూడా బెనిఫిట్ షోలు అన్ని చేశారు. ఇప్పుడు ప్రభుత్వం కూడా వెంటనే స్పందించి తెలంగాణలో బెనిఫిట్ షోలు రద్దు చేశారు ఈ పరిమాణం వల్ల. కానీ సంధ్యా థియేటర్ వాళ్ళు కూడా కొంచెం చూసుకొని ఉంటే ఇంత దాకా వచ్చేది కాదు. ఎందుకంటే ఇప్పుడు పాపం అల్లు అర్జున్ గారు సక్సెస్ ఎంజాయ్ చేయలేకపోతున్నారు. ఒక పక్క కలెక్షన్ ఫేక్ అని గొడవ జరుగుతుంది, ఒక పక్క అరెస్ట్ చేశారు. ఇవన్నీ పరిమాణాలు చూస్తే ఎక్కడో మొన్న ఎదిగే వారిని తొక్కడం స్టార్ట్ చేశారు అనేది జానీ మాస్టర్ తో నిరూపించడం జరిగింది. ఇప్పుడు ఈయన ఎదగడం కాదు, మొత్తం ఆకాశంలో వెళ్ళి కూర్చున్నారు అల్లు అర్జున్ గారు పుష్ప 2తో. అలా ఎక్కడో ఒక ఎదిగిన వ్యక్తిని దింపడానికి చేస్తున్నారని అనిపిస్తుంది నాకు.
అంటే ఆయన బెడ్రూమ్ లోకి వెళ్ళిన పోలీస్ వాళ్ళు ప్లస్ ఆ పోలీస్ వెహికల్ ఆయన తీసుకురావడం ఒకటి హీరోని ఎలా చూస్తాడు?
అంటే దానికి ఆయన స్పందించిన తీరుకు మనము హ్యాట్సప్ చెప్పాలి. ఎందుకంటే ఎక్కడ రసభ చేయలేదు, వాళ్ళ ఫ్యాన్స్ కూడా ఉన్నారు అక్కడ, ఎవ్వరూ రసభ చేయకుండా నవ్వుతూ కాఫీ తాగుతూ ఆయన యాటిట్యూడ్ అక్కడో చూపించారు అల్లు అర్జున్ గారు. ఆ స్టైల్ అంటే న్యాయం పరంగా న్యాయమే గెలుస్తుంది, న్యాయం చూసుకునే నమ్మకంతో వెళ్ళారు కాబట్టి ప్రజల తరఫున కూడా మనం 100% సపోర్ట్ చేయాలి. ప్రాణం అయితే 100% తిరిగి రాదు, అది ఎవరి తప్ప అనేది మనం నిందించలేం. కానీ తొక్కిలాటలో అసలు హీరో తప్పు ఏం లేదు, జస్ట్ 1% తప్పు ఇంటిమేట్ చేయకుండా రావడం. అది ఎక్కడైనా వెళ్తారు కదా, చాలి వాళ్ళు షాపింగ్కి వెళ్ళినా కూడా జనాలు వస్తారు, అది కూడా అప్పుడు అరెస్ట్ చేస్తారా? చేయలేరు కదా. జస్ట్ ఎందుకంటే నా అభిప్రాయం ప్రకారం అల్లు అర్జున్ గారిది ఎటువంటి తప్పు లేదని అనుకుంటున్నాను.
లాస్ట్ క్వశ్చన్, పుష్పని అరెస్ట్ చేసిన షెకావత్ ఎవరు అనుకుంటారు?
అదే మన డీజీపీ అనుకుంటాను, షెకావత్ అని చెప్పారు.
అంటే ఏదైనా కుట్ర ఉన్నదా అనిపిస్తుందా ఈ అరెస్ట్ లో?
ఎవరిదైనా హస్తం ఉంది.
కుట్ర అని కాదు, న్యాయం పరంగా పోలీసు వాళ్ళు ఇంత స్పందించారు కదా, మిగతా కేసుల మీద స్పందించే హైదరాబాద్ లో సగం ట్రాఫిక్ అని ఉండదు, సగం కేసులు ఎంతో మంది అమ్మాయిలు తప్పించుకున్నారు కదా.
అంటే ఎన్నో మీటింగ్లు జరుగుతున్నప్పుడు ఎంతో మంది చనిపోతారు కదా, అప్పుడు ఎవరు రెస్పాండ్ అవ్వలేదు,
అవును, ఎందుకు మన ప్రచార సభలో చాలా జరిగాయి కదా తొక్కిలాసులు, అక్కడ ఎక్కడో ఎంతో మంది అక్కడ స్పందించని ఇక్కడ స్పందించారు.
ఎంతో మంది చనిపోయారు.
అది కాకుండా 1 వీక్ అవుతుంది, 1 వీక్ కూడా ఒక ప్రెస్ నోట్ పెట్టని పోలీసు జస్ట్ డైరెక్ట్ వచ్చి ఆయన అరెస్ట్ చేయడం ఎక్కడో రాజకీయ పరిమాణం ఉంది. చూడాలి ఇంకా ముందు ముందు ఎలా జరుగుతుందో. పవన్ కళ్యాణ్ గారు కానీ ఇన్వాల్వ్ అయితే మటుకు Seize the police station కాదు, తెలంగాణ వర్సెస్ ఆంధ్రాగా మారుతుందేమో అనుకుంటున్నాను.
Seize the police. దీని వెనుక అంటే ఎవరు సీఎం అనేసి రేవంత్ రెడ్డి గారి పేరు చెప్పకపోవడం ప్రెస్ మీట్ లో అది ఎట్లా?
అంటే ఆయన మాట్లాడుతూ సడన్ గా ఫ్లోలో తెలంగాణ ప్రభుత్వానికి కూడా thanks చెబుతూ సడన్ గా తెలంగాణ సీఎం గారికి అన్నారు. అక్కడ ఉన్న వాళ్ళు రేవంత్ రెడ్డి గారిని హింట్ ఇవ్వడం జరిగింది. దాంట్లో మధ్యలో ఆయన కొంచెం కాఫ్ వచ్చినట్టు వాటర్ తాగి కొంచెం గ్యాప్ తీసి తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలిపారు. అది కూడా ఈగోగా యాక్ట్ చేస్తే ఇంకా మనం ఏం చేయలేము.
అది ఇంపాక్ట్ ఇంపాక్ట్ పడింది.
అవి ఇంపాక్ట్ అంటే అంత ఈగో హట్ అవుతుంది అని అనలేం, కానీ అదే గవర్నమెంట్ గా ఇంత స్పందించారు, ఒక సైడ్ హ్యాపీయే. కానీ మిగతా కేసెస్ కూడా స్పందిస్తే ఇంకా ప్రజల తరఫున అందరూ హ్యాపీ. ఎందుకంటే పోలీసు వాళ్ళు ఎంత ఫాస్ట్ గా పనిచేస్తున్నారు. ఎందుకంటే 1 వీక్ అయింది అంతే అల్లు అర్జున్ గారి విషయంలో చాలా ఫాస్ట్ గా స్పందించడం జరిగింది. అది కాకుండా అతని ప్రమేయం 1% కూడా లేకున్నా కూడా అతను అరెస్ట్ చేశారు. చూడాలి ఎంతవరకు వెళ్తుందో చూడాలి.
సో పోలీసులు మరి అల్లు అర్జున్ రిమాండ్ విధించారు 14 డేస్, అది ఎట్లా చూస్తారు?
14 అది కాకుండా ఒక ప్లాన్ అనుకున్న శుక్రవారం, ఈరోజు శుక్రవారం, రేపు శనివారం, సెకండ్ సాటర్డే, ఆదివారం ఎవరు ఇన్వాల్వ్ కాకుండా, అటుపక్క సీఎం ఇన్వాల్వ్ కాకుండా చాలా పకడ్బందీగా ప్లాన్ చేశారు అనుకుంటున్నానండి.
ఇదంతా ప్రీ ప్లానెడ్ గానే.
కానీ నాకు తెలిసింది ఏంటంటే ఎవరికైనా మొన్న జానీ మాస్టర్ విషయంలో కూడా తప్ప రేట అది పైన దేవుడు ఉన్నారు, న్యాయం 100% న్యాయం గెలుస్తుంది, న్యాయంలో పెట్టారు కాబట్టి కోర్టులో పెట్టారు కాబట్టి కోర్టు స్పందిస్తుంది. కానీ నా అభిప్రాయం ఏంటంటే ఎదిగే వారికి ఇలా జరగడం కామన్ అంటున్నాను నేను.
సో ఇది ఇంకా ఇప్పుడు అల్లు అర్జున్ అరెస్ట్ అవ్వడం, ఇట్లా రిమాండ్కి వెళ్ళడం, ఆయన క్రేజ్ కి, ఆయన ఫ్యూచర్ పొలిటికల్ ఎంట్రీకి ప్లస్ మైనస్?
ఎందుకంటే పొలిటికల్ ఎంట్రీ దాకా ఆయన వస్తారు, ఎందుకంటే క్రేజ్ బట్టి పొలిటికల్ ఎంట్రీగా వస్తారో తెలియదు. కానీ అల్లు అర్జున్ గారు ఎదిగే టైంలో ఇప్పుడు పుష్ప 2కి ఆయన ఆకాశం అంత అయింది ఆయన క్రేజ్. ఇప్పుడు అరెస్ట్ చేయడం అనేది ఎవరైనా అనుకుంటారు. ఇప్పుడు మొన్న జానీ మాస్టర్ విషయంలో కూడా ఆయనకి నేషనల్ అవార్డు వచ్చే టైంలో అరెస్ట్ చేశారు. ఇప్పుడు పుష్ప 2కి నేషనల్ అవార్డు అందుకొని పుష్ప 2 రికార్డులు బద్దలు కొడుతున్న టైంలో అరెస్ట్ చేశారు. దాన్ని బట్టి ఒక ఎదుగుతున్న వాళ్ళని లాగ.